అరే చాలా హెడేక్గా ఉంది, కొంచెం టీ కాచివ్రా.
ఇప్పుడే తెస్తా అమ్మా. గ్లాస్లో ఇవ్వాలా కప్లో ఇవ్వాలా?
ఒరే మొదలెట్టకు, నీకో దండం, ఎలా వీలుంటే అలా ఇవ్వు.
నేను లక్కీగా నీకోసం టీ నేర్చుకున్నా కాబట్టి సరిపోయింది. అదే నేను ఏ హాస్టల్కో వెళ్ళాల్సి వస్తే నీ సిచ్యువేషన్ ఏంటమ్మా? నీకెవరు టీ చేసిస్తారు? తలుచుకుంటేనే బాధగా ఉంది.
మరీ అంత ఫీల్ అవ్వకు, అసలు నువ్వు లేకపోతే నాకు తలనొప్పి ఎందుకు వస్తుందిరా?
హే?
ఇంకాసేపట్లో ఊరు నుంచి నా బ్రెయిన్ ట్యూమర్ దిగుతోంది. టీ సరిపోదు, కాఫీ డికాషన్ తీయాల్సిందే.
బ్రెయిన్ ట్యూమరా?
అదిగో వచ్చేసింది.
జయా, అర్జెంటుగా టీ కలపవే. ట్రైన్లో ఇచ్చేసిన అల్లరితోటి తల తిరిగిపోతోందే బాబు.
బ్రెయిన్ ట్యూమర్ అన్నది పెద్దమ్మనా లేక అక్కనా?
బ్రెయిన్ ట్యూమర్ ఏంటే?
ఛీ, బ్రెయిన్ ట్యూమర్ కాదక్కా, ట్రైన్ ట్రావెల్ అన్నా.
అయినా నువ్వేంట్రా ఇంట్లో? నేను వచ్చే టైంకి వీడి ఇంట్లో ఉండడు, బయట ఆడుకుంటూ ఉంటాడు, రాత్రి దాకా ఇంటికి రాడన్నావు కదే.
హెహెహె, ఎన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా అక్క?
అబ్బా ముందు చెప్పు, బ్రెయిన్ ట్యూమర్ నీకా అక్కకా లేక ఇద్దరికా?
బ్రెయిన్ ఉన్న వాళ్ళకి ట్యూమర్ వస్తుంది.
అంటే నీకు లేదా?
కాదు, నీకు బ్రెయిన్ ఉంది, ట్యూమర్ ఉంది.
ఆపండ్రా. హుసేయ్, టీ కాదు,
ఫ్రెష్గా తీసిన ఫిల్టర్ కాఫీ తెస్తున్నా.
అయినా ఏంటి నీ గోల? ట్యూమర్తో ఉన్న టొమాటో మొహంలో ఉన్నావు.
నువ్వో మాసిపోయిన కాఫీ పౌడర్లా ఉన్నావు.
ఆపండ్రోయ్, ఇంకా అయిపోయింది.
ఏమైపోయిందమ్మా?
కాఫీకి పాలు.